హలో అండి, సంక్రాంతి స్పెషల్ రెండు పిండి వంటకం రెడీ. ఇంతకు ముందు వీడియోలో చెక్కలు చూపించాం కదా, అందుకే ఈరోజు స్వీట్ అయితే బాగుంటుందని చెప్పేసి మా అమ్మ గోధుమ పిండితో బెల్లం gavalu చేసింది. ఎవరైనా మైదా పిండి వద్దు అవాయిడ్ చేద్దాం అనుకుంటే ఈ బెల్లం గవ్వల్ని ఇలా గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా క్రిస్పీగా వచ్చాయి. కొత్త వాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా తక్కువ క్వాంటిటీతో ఒక గ్లాస్ పిండితోటి చేసామన్నమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్, క్విక్గా కూడా అయిపోతుంది. ఇది చాలా స్వీట్గా కూడా ఉండవండి, మైల్డ్ స్వీట్ అనమాట. చాలా టేస్టీగా. ఇన్ని గవ్వలకు గాను మేము జస్ట్ హాఫ్ కప్పు బెల్లం మాత్రమే యూజ్ చేసామన్నమాట. ఎక్కువ స్వీట్ కూడా ఉండవు. ట్రై చేసి చూడండి.
పండగ స్పెషల్ ఈరోజు స్వీట్ gavalu చేద్దామమ్మా. దానికి గాను ఒక పావు కేజీ పిండి, ఒక గ్లాసు
ఒక గ్లాస్ ఒక గ్లాస్ గోధుమ పిండి కదమ్మా ఇది. మైదా పిండి అయినా చేసుకోవచ్చు, మనం గోధుమ పిండితో చేస్తున్నాం. ఓకే.
గ్లాస్ గో గ్లాస్ గోధుమ పిండి అంటే పావు కేజీ అన్నమాట. పావు కేజీకి రెండు స్పూన్లు బొంబాయి రవ్వ వేయాలి. రెండు స్పూన్లు అంటే క్రిస్పీగా వస్తాయి అన్నమాట.
ఓకే.
టూ స్పూన్స్ చాలు.
పచ్చిదే, వేయించింది కాదు.
పచ్చిదే పచ్చిదే సుజీ రవ్వ అంటారు చూడు.
ఓకే.
ఒక చిటికెడు సాల్ట్ టేస్ట్ కోసం, ఒక్క చిటికెడు సోడా ఉప్పు.
ఓకే. ఓకే.
అంటే మైదాకైతే అవసరంలా, ఇది గోధుమ పిండి కాబట్టి కొంచెం బాగుంటుందని వేయటం అనమాట. మైదాకైతే అక్కర్లేదు.
ఓకే, వద్దనుకుంటే ఆపేసుకోవచ్చు, ఆప్షనలే కదా.
వద్దంటే వేయక్కర్లేదు, వేసుకోక్కర్లేదు, అది మన ఇష్టం. ఇరవై ఐదు గ్రాములు బటరు కొంచెం కరిగించి పోసుకోవాలి. ఇది కే పావు కేజీకి ఇరవై ఐదు గ్రాములు, కేజీకి వంద గ్రాములు.
ఒక గ్లాస్కి ఇరవై ఐదు గ్రాములు.
అది ఫస్ట్ ఇది కలపాలన్నమాట, పిండికి పట్టాలి. ఆ తర్వాత వాటర్తో కలుపుకోవాలి.
హాట్ వాటరా మామూలు?
మామూలు వాటరే. బియ్య పిండికి ఒక్కదానికే హాట్ వాటర్ ఎప్పుడైనా దానికి పిండికి పట్టుద్ది అనమాట. ఇప్పుడు కలిపిన తర్వాత మనం ఇట్లా అన్నాం అనుకో, అప్పుడు పట్టినట్లు లెక్క. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి.
సేమ్ ఇదే ప్రాసెస్ మైదా పిండితో కూడా చేసుకోవచ్చు.
సేమ్ ఇంతే, కాకపోతే అది వైట్గా ఉంటాయి చూడటానికి. హెల్త్ పరంగా ఇది మంచిది. ఇవి కూడా అట్లే వస్తాయి టేస్టీగా. అలా అంటుకోకుండా ఉండాలి చేతికి కలిపితే. కొంచెం నానేటప్పటికి ఇంకొంచెం స్మూత్గా వస్తుంది. ఒకసారి మూత తీయంగానే తర్వాత దీంట్లో హాఫ్ తీసుకోవాలి. తీసి ఇలా చేసి ఇట్లా రౌండ్గా చేయాల్సిన పని లేదు, ఇట్లా అంతే.
చిన్న చిన్న ముద్దలు చేసుకోవాలి.
రౌండ్ ఏం రావక్కర్లా. ఇలా ఉండలు చేసుకుంటే నెయ్యి రాయాలి, నెయ్యి రాయాలి.
ఈ చెక్కకి నూనె నెయ్యి?
ఒకసారి రాస్తే చాలు, ప్రతిసారి రాయక్కర్లేదు.
ఓకే.
అంతే అంతే మొత్తం ఒకసారి రోల్ అయితే చాలు, అంతే.
అంతేనా?
ఇంకా ఇవి లేనప్పుడు ఇంట్లో దువ్వెన, కొత్త దువ్వెన ఉన్నా కూడా దువ్వెన మీద కూడా చేసుకోవచ్చు, కొత్త దువ్వెన ఉంటే. ఇవి లేనప్పుడు
జస్ట్ ఇలా ప్రెస్ చేసి రోల్ చేయడమే.
అంతే. లాస్ట్ దాకా రోల్ చేస్తే గవ్వ అయిపోద్ది. ఇట్లా రోల్ చేస్తే సరిపోద్ది, వచ్చినట్టు. ఇదిగో గవ్వ షేప్, పలుచగా గవ్వ షేప్ వస్తుంది.
పలుచగా రావాలేమో కదా.
ఇదిగో అంతే. బాగా వేగుతాయి,
నేను చేసిన కొంచెం మందంగా వచ్చినట్టున్నాయి.
పర్వాలేదు, ఏం కాదులే. అంటే ప్రెస్గా ప్రెస్ చేసి లాస్ట్ దాకా రోల్ అయితే బాగా వస్తుంది షేప్. ఇదిగో చూడు ఎలాగ, అంతే. మనం ఆయిల్ తక్కువ పోసాము, డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ ఇక్కడ దాకా పోసుకొని వేయించుకుంటే ఎక్కువ ఎక్కువ అన్నీ ముద్దగా ఉన్నా విడిపోతాయి వేయగానే.
సిమ్లో పెట్టుకొని వేయించాలా లేకపోతే
సిమ్లోనే, హైలో పెట్టకూడదు. సిమ్లో పెట్టి కూడా గోధుమ పిండి కొంచెం దోరగా వేగాక తీసి ఇంకోసారి మళ్ళీ వేస్తే క్రిస్పీగా వస్తాయి.
రెండు సార్లు వేయించుకోవాలా?
మైదా అయితే ఒకేసారి వచ్చేస్తాయి.
ఓకే, ఈ గోధుమ పిండి కాబట్టి ఇప్పుడు మనం రెండు సార్లు వేయాలి.
ఇవి బాగా వేగిన దాకా ఉన్నాయి అనుకో రెడ్గా వస్తాయి, బాగోవు. లైట్గా వచ్చిన తర్వాత తీసి ఇంకోసారి వేసామనుకో బాగా వస్తాయి క్రిస్పీగా.
అదే.
అన్నప్పుడే తీయాలి, తీసి మళ్ళీ వేసుకోవాలి గోధుమ పిండి. మైదా అయితే ఒకేసారి రెడ్గా రానివ్వచ్చు. ఈ ఫస్ట్ వేసినవి అనమాట. ఇంకోసారి ఫ్రై చేసుకుంటే బాగా క్రిస్పీ వచ్చేస్తాయి, కలర్ మారకుండా బాగా వస్తాయి.
రెండోసారి. ఇప్పుడు కలర్ వచ్చాయి కదా.
కొంచెం సౌండ్ వస్తుంది, బాగా కలర్ వచ్చింది, కలర్ వచ్చినాయి, క్రిస్పీ వచ్చినాయి. అందులో బెల్లం తురువమ్మ
బెల్లం ఎంత తీసుకోవాలమా?
సగం గ్లాస్ వేయి, సగం గ్లాస్ సగం
ఇదిగో సగం. ఇంకా ఎక్కువ స్వీట్ కావాలంటే ఇంకొంచెం ఎక్కువ బెల్లం వేసుకోవచ్చు.
కావాలంటే వేసుకోవచ్చు, కానీ సగం సరిపోద్ది, సగం గ్లాస్
ఒక గ్లాస్ ఒక గ్లాస్ పిండికి హాఫ్ గ్లాస్ బెల్లం తీసుకున్నాం ఇప్పుడు మనం.
సరి.
కొంచెం వాటర్ వేయాలా?
కొంచెం గ్లాస్ కన్నా తక్కువే, కొంచెం చాలు, తడిచే అంత చాలు, అంతే చాలు.
ఓకే,
తక్కువ పోస్తే త్వరగా వస్తుంది పాకం.
అదేలే, పాకం రావాలి ఇప్పుడు తీగ.
ఓకే, పాకం రావాలి. ఉండ పాకం ఉండ ఏం లేవు కానీ వడపోసుకుంటే పుల్లలు కానీ నలకలు కానీ ఉంటే పోతాయి, ఇంక డౌట్ లేకుండా ఉంటుంది.
ఓకే,
ఒక స్పూన్ నెయ్యి అయింది, ఈ వండ వస్తే చాలు, అయింది.
కట్టేసి పోసాడునా?
పోసేసి
ఆరిపోయిందిగా బాగా,
ఆరిపోయి
బాగున్నాయి.
అయింది.
చూసారు కదా ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. ట్రై చేయండి సంక్రాంతికి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.